Hello అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఎలా ఉన్నారండి అందరూ? మేము బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజు నేనైతే గోధుమ రవ్వతో స్వీట్ అయితే చేశానండి, హల్వా అయితే చేశానండి. అది కూడా హెల్తీగా బెల్లంతో అయితే చేశానండి.
మీలో ఎంతమంది?
మందికి హల్వా అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. మరి నేను ఈ హల్వా నా స్టైల్లో ఎలా చేశానో ఏంటో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అండి ఎర్ర రవ్వ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి, మనం హెల్తీగా బెల్లంతో ప్రిపేర్ చేద్దామండి. అయితే దీంట్లోకి మళ్ళీ మనం కొలతగా బెల్లం అయితే తీసుకుందామండి. ఇదిగోండి, బెల్లం కూడా కొద్ది హెల్తీగా అయితే తీసుకున్నానండి. అంటే మనం తీపికి తగ్గట్టు అయితే బెల్లం తీసుకోవాలండి. ఇదిగోండి చూసారా, నేను ఉన్న నేను ఖాళీగా ఉన్న సమయంలోని బెల్లాన్ని అయితే ఇలా దీంతో అయితే తురుము అయితే పెట్టేసుకుంటానండి. మనం ఖాళీగా ఉన్న సమయంలో ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటే మనకు టైం కలిసి వస్తుంది కదండి. అలాగే కొద్దిగా కిస్మిస్ తీసుకున్నానండి. అలాగే కొద్దిగా జీడిపప్పు కూడా తీసుకున్నానండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. గ్యాస్ అవి వెలిగించుకుని ఒక బాండి అనేది పెట్టేసుకున్నానండి. ఇందులోకి కొద్దిగా నెయ్యి వేస్తున్నానండి. ఇప్పుడు నెయ్యి కరిగి కాగింది కదండి, ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేస్తున్నానండి. అలాగే కిస్మిస్ కూడానండి. ఇవి అయితే ఫ్రై అయ్యాయి కదండి, ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. అయితే పక్కకు తీసేసుకున్నాం కదండి. ఇప్పుడు రవ్వ కూడా ఇందులోనే వేసి మంచి కలర్ వచ్చేదాకా వేయించుకుందామండి. స్లో మంట మీద ఇలా వేగనివ్వాలండి. రవ్వనైతే ఇలా కలుపుతూ వేయించాలండి, లేకపోతే మాడిపోతుంది. రవ్వనైతే ఇలా కలుపుతూ కూడా ఫ్రై చేయాలండి, అసలు ఆపకుండా. కలపకపోతే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి.
ఈ రవ్వ అనేది వేగడానికి టైం పడుతుందండి, అయినా కూడా ఓపికగా అలాగ నిదానంగా అయితే చిన్న మంట మీద అలా వేపుతూ ఉండాలండి. ఇదిగోండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, రవ్వ అనేది వేగిపోయిందండి. ఇప్పుడు వాటర్ అయితే వేద్దాం. ఇందులో ఒక గ్లాసు రవ్వ వేసాం కాబట్టి రెండు గ్లాసులు అయితే వాటర్ వేస్తున్నానండి. ఇదిగోండి ఈ నీరంతా ఇంకిపోయేదాకా ఉడకనిద్దామండి. ఇప్పుడు కూడా చిన్న మంటతోటే స్లోగా ఉడకనివ్వాలండి. దీని మీద అయితే మూత పెడదాం, స్లోగా ఉడుకుతుంది. ఒకసారి అయితే చూద్దామండి, మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి రవ్వ అయితే బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడైతే దీంట్లోకి బెల్లం వేసేస్తున్నానండి. ఒకవేళ సరిపోకపోతే స్వీట్ చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చండి. ఒకసారి దీన్ని అయితే కలిపేస్తానండి. మనం వేసింది బెల్లం పొడిమే కాబట్టి అండి ఈజీగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఉందామండి. నెయ్యి వేసుకుందామండి. ఇలా కలుపుతూ దగ్గరికి పడేంత వరకు ఉడికించుకోవాలండి. నేను ఇంకొకసారి కూడా నెయ్యి వేసుకుంటున్నానండి. ఇది మన ఇష్టం అండి, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. వేసుకుంటేనే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇంకొక స్పూన్ కూడా వేస్తున్నాను. ఇంకా ఒకసారి కలిపేసుకుందామండి.
నాకైతే స్వీట్ సరిపోయిందండి.
ఇదిగోండి ఫైనల్గా మన గోధుమ రవ్వ బెల్లంతో స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో పైన కొద్దిగా మనం ఇందాక వేసి పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసుకున్నాం. కొద్దిగా అయితే వే ఉంచానండి పైన గార్నిష్ కోసం వేసుకోవడానికి బాగుంటుంది కదండి. ఎలాగైనా ఇందులో కలవాల్సిందే కదా అవన్నీ కూడా, అందుకనేసండి. అయితే మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేసేయండి. ఓకేనండి, thank you అండి. Thank you for watching అండి. Thank you so much అండి.